హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishnavantalu. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి junnu. సింపుల్గా ఈజీగా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. junnu అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉండరండి, అందరూ తింటారు, చాలా బాగుంటుంది. అసలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి try చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, అయితే వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని అందులో మేము junnu palu వచ్చేసి 300 ml అయితే తీసుకున్నాను నేను. ఇవి ఒరిజినల్ junnu palu కాబట్టి దీంట్లో నేను 300 mlకి 1 లీటర్ దాకా మిల్క్ అయితే తీసుకున్నాను. తర్వాత మిరియాల పొడి, యాలకుల పొడి అయితే 2 టేబుల్ స్పూన్లు వేస్తున్నాను. తర్వాత 4 స్పూన్ల షుగర్ అయితే తీసుకుంటున్నాను. షుగర్ వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. ఒక కప్పు బెల్లం అయితే తీసుకుంటున్నానండి. మీకు రుచికి సరిపడా తీసుకోండి. అది తొందరగా కరగదు కాబట్టి నేను కొద్దిగా పాలు తీసుకొని అందులోకి అయితే బెల్లం వేసుకుని ఈ విధంగా మిక్స్ చేసుకుంటున్నానండి, తొందరగా కరిగిపోతుందని. దాన్ని అయితే ఇప్పుడు ఆ పాలల్లో అయితే వేసేసుకుంటున్నానండి. వేసేసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేటట్లు. ఈ విధంగా బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా కరిగిపోయిన తర్వాత ఇడ్లీ పాత్ర అయితే తీసుకుంటున్నానండి. అందులో వాటర్ వేసుకుని దీన్ని అయితే అందులో పెట్టేసి మూత పెట్టేయాలండి. మూత పెట్టేసి దానిపైన కూడా ఇడ్లీ పాత్ర మూత పెట్టేసి ఈ విధంగా గ్యాస్ స్టవ్ మీద అయితే పెట్టేసుకుని కుక్ చేసుకుంటున్నానండి. 35 నుంచి 45 నిమిషాల వరకు ఉడికించుకోవాలండి. ఈ విధంగా ప్లఫీగా రావాలి. పట్టుకుంటే మన చేతికైతే ఏమీ అంటుకోకూడదండి. ఈ విధంగా గట్టిగా రావడం వల్ల మనకు తెలుస్తుందండి, చేతికి ఏమీ అంటుకోకుండా ఉంటే అది కుక్ అయిపోయినట్టేనండి. అంతే అండి, టేస్టీగా junnu అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా తప్పకుండా try చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. మీరే చూస్తున్నారు కదా ఎంత గట్టిగా ఉంది, చాలా గట్టిగా వచ్చిందండి. నాకైతే గట్టిగా చాలా ఇష్టం అండి. అంతే అండి, టేస్టీగా junnu అయితే అదిరిపోయింది. మీకు కూడా నచ్చిందని అనుకున్నాను, తప్పకుండా try చేయండి. Thanks for watching.